హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ టిప్ చూడండి, ఈ విధంగా మనమైతే పిన్నీసులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి అలాగే పెట్టేస్తే వాటికైతే తుప్పు పట్టిపోతే మనం చీరలకి అలాంటప్పుడు పెట్టుకోవాలనుకున్నప్పుడు అవి అసలు ఎక్కకుండా చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి. ఆ పిన్నీసులన్నింటినీ ఒక బాక్స్లోకి అయితే తీసేసుకొని మన ఇంట్లో పౌడర్ ఉంటుంది కదా, ఏ పౌడర్ వాడతాం ఆ పౌడరు వాటి మీద అయితే చల్లేసేసి వాటిని ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఈ విధంగా కానీ కలిపామంటే ఇప్పుడు కానీ మూత పెట్టేస్తే ఎన్ని రోజులన్నా పిన్నీసులకు అనేది తుప్పు పట్టనే పట్టదండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా టేపులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడు అలాగే పెట్టేస్తే మనం దానికి ఎలా ఉంటుందో చూడండి. ఎంత వెతికినా కానీ దానికి అసలు కనపడనే కనపడదు. అప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, మనకు కూడా చాలా విసుగ్గా ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూడండి, ఎంత వెతికినా కానీ అసలుకే దాని ఎంట్రన్స్ ఎక్కడ తెలియట్లేదు. ఈ విధంగా అయితే మన ఇంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు అయితే ఉంటుంది కదా, ఆ ట్యాబ్లెట్కి సైడ్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసేయండి. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడైతే ఇది పెట్టేసి ఆ టేప్ కానీ వేసేసామంటే మనం ఇప్పుడు వాడుకోవాలి అప్పుడు చాలా ఈజీగా ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా ఫ్లక్కర్లు కానీ టిప్ టాప్లు కానీ అవి వాడుతూనే ఉంటాం కదా, అవి ఊరికే సిలువ పట్టిపోయి పడేయాల్సి వస్తూ ఊరికే విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. అక్కడ మనకి ఏ విధంగా అయితే అక్కడ ఉండదో అక్కడ కానీ ఈ విధంగా నెయిల్ పాలిష్ కానీ వేసేసారంటే ఆ ఇనుపుకి అసలుకి సిలువ అనేది పట్టదండి. ఎక్కువ రోజులు క్లిప్పులు కూడా చాలా బాగా వస్తాయి, ఎక్కువ రోజులు లైఫ్ అనేది కూడా ఉంటుందండి. ఇంకా ఫోర్త్ టిప్ అయితే చూద్దాము. మనం స్టిక్కర్లు పెట్టుకొని ఎక్కడికన్నా పోవాలనుకున్నప్పుడు ఎండలకి సమ్మర్కి ఊరికే ఊడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. మనం స్టిక్కర్లు పెట్టుకున్నాము అనుకున్నప్పుడు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 నిమిషాలు కానీ స్టిక్కర్లు కానీ అనేది పెట్టేసామంటే ఇప్పుడు చూడండి, ఓపెన్ చేసిన తర్వాత మనం కానీ పెట్టుకున్నామంటే ఆ గమ్ అలాగే అంటుకుపోతుందండి. ఒక 2 డేస్ ఉన్న అసలుకి స్టిక్కర్ అనేది ఊడిపోనే ఊడిపోదు. ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ అంటే మనం చాలామందికి డైరీలు అవి వాడుతూ ఉంటారు, చాలామంది అయితే చదువుతూ ఉంటారు కదా. మనం వంట చేసుకుంటూ ఉన్నప్పుడు కూడా కొంతమంది అయితే చదువుతూ ఉంటారు. అలా మధ్యలో వంట చేయాల్సి ఉన్నప్పుడు చదువుకున్నప్పుడు అలా అయితే పెట్టేస్తాము, లేకపోతే కాగితం మడత పెట్టి పెట్టేస్తుంటే అలా చూసేదానికి కూడా బాగుండదు. అలా ఎక్కడ చదివాము మనం అనేది మళ్ళీ ఫస్ట్ నుంచి ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా టిప్ టాప్ కానీ వేసి కానీ పెట్టేస్తే మనం పని చేసుకుంటా కూడా చాలా ఈజీగా కానీ చదువుకోవచ్చండి. ఇంకా సిక్స్త్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా క్యారీస్ రోజు అయితే స్కూల్కి అయితే పిల్లల కోసం ఎత్తుకొని పోతూ ఉంటాము. అలా వాటర్ బాటిల్ పెట్టి చిన్న క్యారీ అయితే పెడితే వాటర్ బాటిల్ క్యారీ మీద పడి క్యారీ అంతా దొల్లిపోతూ ఉంటుంది. అప్పుడు చాలా శ్రమ కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి. వాటర్ బాటిల్కి మన ఇంట్లో ఏదో ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా వేసేసి మన ఇంట్లో ఉన్న పిన్నీస్ అయితే దానికైతే కానీ ఈ విధంగా పెట్టేసామంటే చూడండి, బాటిల్ అనేది అసలు పడనే పడదు, అలాగే నిల్వ ఉంటుంది. క్యారీ కూడా పాడవకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది రోజు క్యారీ ఎత్తుకుపోయే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెవెంత్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా కీస్ అయితే ఉంటాయి కదా, ఒకే రకం కీసు 2-3 ఉంటాయి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కీస్ తాళాలు వేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఎత్తుక్కోవాల్సి వస్తుంది, చాలా లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఒకే రకంగా ఉండే వాటిని ఈ విధంగా నెయిల్ పాలిష్ కానీ వేసేసామంటే మనకి వేటికి ఏ తాళాలు ఎంత కంగారులో కూడా బయటికి వెళ్ళాలనుకున్నా చాలా ఈజీగా నిమిషంలో తాళాలు వేసుకొని అయితే బయటకైతే వెళ్ళొచ్చండి. ఈ టిప్ అనేది రోజు జర్నీస్ చేసే వాళ్ళకి, రోజు డ్యూటీస్కి పోయి వచ్చే వాళ్ళకి అనేది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకైతే టిప్ అండి, మనమైతే వాటర్ బాటిల్స్ రోజు అయితే పిల్లలకి రోజు స్కూల్కి అయితే ఇచ్చి పంపిస్తూ ఉంటాము. ఎంత కడిగినా బాటిల్స్ అనేది లోపల బ్యాడ్ స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మన ఇంట్లో రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అందులో రాళ్ళ ఉప్పు అయితే కొంచెం వేయండి. మన ఇంట్లో వాడుకునే బియ్యం ఒక స్పూన్ అయితే అందులో వేసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే కొంచెం అయితే వేయండి, ఎక్కువ అయితే వేయకూడదు. ఇప్పుడు వేసి షేక్ చేసేసేయండి. బాగా షేక్ చేసి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అరగంట తర్వాత అయితే మీకు నేనైతే వాష్ చేసి చూపిస్తాను చూడండి. లోపల చూడండి ఎంత ఉండిందని చాలా నీట్గా వచ్చేస్తుంది, స్మెల్ అనేది ఏమీ లేకుండా ఉంటుందండి. ఇంకా నైన్త్ టిప్ అయితే చూడండి, మనం ఈ విధంగా చీరలకి కుచ్చులు పెట్టుకున్నప్పుడు చాలా కష్టంగా ఎన్ని లావు చీరలకి అలాంటప్పుడు అది ఎక్కనే ఎక్కదండి పిన్నీస్. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో టీ వడగట్టేది ఉంటుంది, దానికి కానీ పిన్నీస్ని ఈ విధంగా కానీ రఫ్ చేసామంటే దాని మొద్దు బారిపోయింది కూడా చాలా షార్ప్గా ఉంటుంది. ఇప్పుడు చాలా ఈజీగా అయితే ఎక్కేస్తుందండి. ఇంకా 10th tip అండి, మనం ఈ విధంగా ఒక ఆనియన్ తీసుకొని దాన్ని తప్పకంతా తీసేసి ఆనియన్ తీసుకొని దాన్ని అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా వాడాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు అయితే తీసుకోండి. ఆ నీళ్ళల్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే అన్నీ అయితే అందులో వేయండి. వేసిన తర్వాత మన ఇంట్లో ఏ పేస్ట్ వాడతామో ఆ పేస్ట్ అయితే అందులో వేసేసేయండి. వేసేసి ఒక స్పూన్ ఎత్తుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు, రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట అయితే పక్కన పెట్టేయండి. ఇప్పుడు చూడండి రంగు అయితే మారినాయి. ఇవి రంగు మారిన వాటిని టీ వడకట్టుకునే దాంట్లో ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత వీటినైతే ఒక స్ప్రే బాటిల్లో వేసుకోండి. స్ప్రే బాటిల్లో లేకపోతే మామూలుగా అయితే 20 రూపాయల స్ప్రైట్ బాటిల్ అవి ఉంటారు కదా, వాటికైతే డబ్బాకైతే ఈ విధంగా హోల్స్ పెట్టి వాడుకోవచ్చు. ఇది మా పాపకి ఆయిల్ దండి, అందుకని నేనైతే పడేయకుండా ఈ స్ప్రే బాటిల్ని ఇలాగైతే యూస్ చేస్తున్నాం. దీన్ని ఏ విధంగా వాడాలో ఇప్పుడైతే చూద్దాం. మన ఇంట్లో నైట్ ఎంత క్లీన్ చేసి పడుకున్నా కానీ నైట్ బొద్దింకలు బల్లులు అనేది ఎక్కువ తిరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్టవ్ కాడైతే కార్నర్లో అయితే ఎక్కువ తిరుగుతూ ఉంటాయండి. ఆ విధంగా కాకుండా ఉండాలంటే ఈ విధంగా మొత్తం అయితే స్ప్రే చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం ఈ విధంగా కానీ క్లీన్ చేసేసారంటే ఈ స్మెల్కి బొద్దింకలు అది ఏమి రావండి అసలుకి, ఈగలు ఏమి రాకుండా చూడండి. ఇప్పుడు చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఎంత క్లీన్గా ఉందో. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.